అందరికీ నమస్కారం. Welcome to jaibharatsena. Mudragada Padmanabham గారు ఈరోజు ఒక మంచి స్టేట్మెంట్, పెద్ద స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ నెగ్గనివ్వం. ఎందుకు నెగ్గనివ్వరు? దీని మీద కౌంటర్గా జనసేన నాయకులు కానీ కాపు నాయకులు కానీ తీవ్రంగా ముద్రగడని విమర్శిస్తున్నారు. అసలు ముద్రగడ గారు రాజకీయ నాయకుడిగా ఎదిగే కోణంలో విధానాలు ఏంటి, పవన్ కళ్యాణ్ ఎందుకు నెగ్గనివ్వని అంటున్నారు, ఆయన యొక్క ఉద్దేశాలు ఏంటి, ఆయన విధానాలు ఏంటి ఒకసారి చర్చించుకుంటే, ముద్రగడ పద్మనాభం గారు రాజకీయాల్లోకి ప్రవేశించిన తర్వాత ఒక పార్టీలకు అటు ఇటు కాంగ్రెస్ నుంచి టీడీపీ, టీడీపీ నుంచి కాంగ్రెస్కి ఇలా జంప్ అవుతూ ఎంపీగా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు, మినిస్టర్గా చేశారు. తరువాత తనకు అనుకూలంగా లేని పార్టీలు, తనకు టిక్కెట్ ఇవ్వని పార్టీలకి అధికారంలోకి వచ్చినప్పుడు ఆ పార్టీని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి అనేటువంటి కోణంలో కాపు ఉద్యమాన్ని ఉవ్వెత్తున రెండు తెలుగు రాష్ట్రాలను పైకి లేపి తనకి టిక్కెట్ ఇవ్వకుండా రాజకీయంగా అణిచివేస్తున్నారు అనేటువంటి ఒక అపోహతో అధికారంలో ఉన్న ఆ పార్టీని, ఏ పార్టీ అయితే అధికారంలో ఉందో ఆ పార్టీని అణగదొక్కాలని కుల రాజకీయంగా ప్రయత్నం చేయడం జరిగింది. ఇదే సమయంలో తన కులానికి ఏదైతే కావాలనుకున్నాడో, తన కులానికి ప్రత్యేక రిజర్వేషన్ కావాలనుకుంటున్నాడో ఆ ఉద్యమం ఎంత ఉవ్వెత్తున పైకి లేపుతాడో అదే పరిస్థితుల్లో తనకు అనుకూలమైన పార్టీ అధికారంలోకి వచ్చేటప్పటికి ఒకేసారి చప్పబడిపోయేలా చేసిన వ్యక్తి ముద్రగడ పద్మనాభం. అయినప్పటికీ మెజార్టీ కాపు నాయకులు ఆయన నమ్మరు, మన కోసం ఉద్యమం చేస్తున్నాడు కదా అని. ఈ రాష్ట్రంలో 6% ఉన్నటువంటి రెడ్డి వైఎస్ఆర్ పార్టీ తరఫున, అంటే రెడ్లు అందరూ వైఎస్ఆర్ పార్టీలో ఉంటారని కాదు, అంటే రెడ్డి నాయకుడు వైఎస్ఆర్ పార్టీని మెయింటైన్ చేస్తున్నారు. 4 నుంచి 5% ఉండే కమ్మవాళ్ళు టీడీపీ పార్టీ నాయకుడు అధినేతగా ఉన్నారు. 20% ఉన్న కాపులు మనం ఎందుకు రాజకీయ పార్టీ పెట్టకూడదు, మనం ఎందుకు అధికారంలోకి రాకూడదు అని కొంతమంది కాపులు గట్టి కంకణంతో ఆ రోజు ప్రజారాజ్యం పెట్టినప్పుడు చిరంజీవితో సపోర్ట్ చేశారు. జనసేన పార్టీ పెట్టినప్పుడు ఏమో చిరంజీవిలాగా ఏం దెబ్బేస్తాడని కొంతమంది వెనక్కి వచ్చినా కొంతమంది సపోర్ట్ చేసి ఇప్పుడు మరీ ఎక్కువగా సపోర్ట్ చేయడం జరిగింది. నిజంగా కాపు ఉద్యమం, కాపులకు మంచి జరగాలి, కాపులు రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ వెనకబడుతున్నారు అనుకున్నప్పుడు ఈ ముద్రగడ నిజంగా కాపు ఉద్యమ నాయకుడు అయి ఉంటే, కాపుల శ్రేయస్సు కోసం ప్రయత్నించే నాయకుడు అయి ఉంటే నిజంగా పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయవలసినటువంటి అవసరం ఉంది. కుల కోణంలో ఒక కుల నాయకుడిగా ఆలోచిస్తే, అట్ the same time రాజకీయ నాయకుడిగా ఆ కులం అన్యాయం అయిపోతుందని ఆలోచిస్తే, కానీ ఇక్కడ ముద్రగడ గారు ఆయన స్వార్థ రాజకీయాల కోసమే ప్రయత్నిస్తున్నాడు తప్ప, కులాన్ని అడ్డు పెట్టుకుని స్వార్థ రాజకీయాలు ప్రయత్నిస్తున్నాడు తప్ప, నిజంగా ఆ కులం యొక్క వెనుకబాటుతనాన్ని బయటకు తీసుకొచ్చి ఆ కులానికి మంచి చేయాలనుకున్నవాడైతే ఆ కులంలో ఉన్నటువంటి నాయకుల్ని సపోర్ట్ చేస్తూ ఆ కులం పైకి ఎదిగేలాగా అధికారంలోకి వచ్చేలాగా సపోర్ట్ చేస్తారు. ఇది కులంగా ఆలోచిస్తే.
కుల రాజకీయంగా ఆలోచిస్తే చేయవలసిన పని ముద్రగడది. కానీ ఈరోజు ముద్రగడ చేసే పని చూస్తే ఒక విధంగా జనసేనకి ఇబ్బందిగా పరిస్థితులే. ఆయన యాటిట్యూడ్, తనకు నచ్చిన పార్టీ అధికారంలో ఉంటే కుల రాజకీయాలు చేస్తాడు, తనకు నచ్చిన పార్టీ నచ్చని పార్టీ అధికారంలో ఉంటే కుల రాజకీయాలు చేస్తాడు, నచ్చిన పార్టీ అధికారంలో ఉంటే గమ్మున ఊరుకుంటాడు. ఈ విధమైనటువంటి కుల నాయకులు కొంతమంది ఎస్సీలోనే ఉన్నారు, బీసీలో ఉన్నారు, ప్రతి దాంట్లోనే ఉన్నారు. ఇటువంటి నాయకులు, ఇటువంటి దరిద్రపు నాయకులు పోతేనే ఆ కులాలు బాగుపడతాయి, రాజకీయం కూడా మంచిగా ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ప్రజలందరూ గమనించాలి. ముఖ్యంగా కాపు నాయకులు గమనించి ఇటువంటి కులాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేసే నాయకుల్ని దూరం పెడితేనే మంచి రాజకీయం ఈ రాష్ట్రంలో జరుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. జై భీమ్ అందరికీ.